భూమి బద్దలయ్యే టైం వచ్చిందా? పది అంతస్తులు పొడవున్న గ్రహశకలం భూమి వైపు వస్తుందంటూ NASA Alert ఇచ్చిందంటే ఏం జరుగుతుంది? ఈ గ్రహశకలం రెండు వేల ఇరవై రెండు వైఎస్ ఫైవ్. దీని సైజు సుమారు ముప్పై మీటర్లు, అంటే దాదాపు పది అంతస్తుల బిల్డింగ్ హైట్ అని అర్థం. దీని వేగం గంటకు ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు. కానీ ఇది భూమికి అతి దగ్గరగా ప్రయాణిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ ఇందులో భయపడాల్సిన అవసరం లేదని కూడా అంటున్నారు. నాసా, ఇస్రో రెండూ చెప్పాయి, ఇది భూమిని తాకదు, భయమేమి లేదు. ఎందుకంటే ప్లానెటరీ డిఫెన్స్ సిస్టమ్ యాక్టివ్గా ఉంది. అందుకే ఇలాంటి గ్రహ శకలాలను శాస్త్రవేత్తలు టెలిస్కోపులతో ట్రాక్ చేస్తారు. ప్లానెటరీ డిఫెన్స్ అనేది డేంజరస్ ఆబ్జెక్ట్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి భూమిని సేఫ్గా ఉంచుతుంది. ఇలాంటి గ్రహ శకలాలు ఫ్లైబైస్ ప్రతి సంవత్సరం రెండు వేలకి పైగా భూమికి అతి దగ్గరగా ప్రయాణం జరుగుతాయి. ఇందులో మనకి తొంభై తొమ్మిది పర్సెంట్ మాత్రం హార్మ్లెస్ అని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కావున భూమి బద్దలయ్యే టైం అనేది ఇంకా రాలేదు. మనం సైన్స్ని ఫాలో అవుతూ సేఫ్గా ఉందాం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.